ముఖ్యంగా మాకు సైడ్ కాలువలు కావాలి. మాకు సైడ్ కాలువలు లేవు, అడ్డు రోడ్లు లేవు, మధ్య మధ్యలో రోడ్లు అవి ఆగినాయి, రెండు మూడు రోడ్లు. ఇవి ముఖ్యంగా మాకు కావాలి. ఎవరు దోమలు ఎక్కువ అయిపోయినాయి, రోగులు వస్తున్నాయి, వీధులు లైట్లు లేవు స్తంభాలకి. అది మా పరిస్థితి.
కొత్త స్థలాలకి పెట్టుకోవడానికి పోతుంటే ఇక్కడ క్యాసంపల్లికి వెళ్తుంటే క్యాసంపల్లిలో లేదు, ఇక్కడ ఆ, సచివాలయంకి వెళ్ళమంటున్నారు. సచివాలయం కాడికి పోతే ఇక్కడ కాదు, మీ హౌసింగ్ మ్యాపింగ్ కాలేదంటున్నారు. కలెక్టర్ గారికి దయచేసి మాది ఒకటి అది వైనం చేయండి అని మన కాలనీ ఎన్నో రోజుల నుంచి బాధలు పడుతున్నాము. ఆ అది ఒకటి దయచేసి చేయండి. అది కాక నేను గవర్నమెంట్ బడిలో అన్నం వండుతాను. మనకు మున్సిపాలిటీ బండ్లు రావట్లేదు, చెత్త కాడ గోల గోల అవుతుంది. అది ఒకటి వైనం చేయమని ఎమ్మెల్యే కాడికి పోతే ఆ చిన్న పని ఎమ్మెల్యే గారు చేయలేదు.
మా మున్సిపాలిటీలో కలపాలి.
గోలి.
గౌరవనీయులైన కలెక్టర్ గారికి నమస్కారాలు. సార్, మా కాలనీ ఇచ్చి ఇరవై ఎనిమిది సంవత్సరాలైంది సార్. ఇప్పటి వరకు మంచినీళ్ళు లేవు, వీధి దీపాలు కూడా సరిగ్గా ఇవ్వలేదు. ఆ మా కాలనీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో లేదు సార్. కేసన్పల్లికి వెళ్తే బావాపేటకి వెళ్ళమంటున్నారు, బావాపేటకి వెళ్తే మున్సిపాలిటీకి వెళ్ళమంటున్నారు. కనీసం హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కూడా లేదు. మేము ఏమైనా రేషన్ కార్డు కానీ సపరేట్ పెట్టుకోవడానికి కూడా ఎక్కడ లేకుండా పోతుంది. దయచేసి మా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ బావాపేటలో కానీ లేకపోతే కేసన్పల్లిలో కానీ చేయించండి. లేకపోతే మా కాలనీని ఒక వార్డు లాగానా చేయండి సార్. మేము గతంలో మాకు ఇళ్ల స్థలాలు వచ్చి ఉన్నాయి అని చెప్పి ఉన్నారు, కానీ ఇప్పుడు వెళ్తే ఆ పట్టాలు ఏం లేవు అవి ఇవి అంటున్నారు. మాకు ఇళ్ల స్థలాలు ఇప్పటి వరకు ఇవ్వలేదు సార్. కొత్తగా పెట్టుడా కొత్తగా పెట్టుకోవడానికి వెళ్తుంటే ఆల్రెడీ మీ పేరు మీద ఉంది అంటున్నారు. ఇప్పటి వరకు ఇళ్ల స్థలాలు చూపించలేదు సార్. దయచేసి మాకు ఇళ్ల స్థలాలు ఇప్పించవలసిందిగా కోరుతున్నాం. మా కాలనీకి మంచినీటి సదుపాయం కల్పించండి సార్. మంచినీళ్ళు లేక అల్లాడుతున్నాం సార్ మేము. ప్లీజ్ సార్ సార్ దయచేసి మేము
కల్పించాలి.
కల్పి
SRKT కాలనీలో మౌలిక సదుపాయాలు SRKT కాలనీలో మౌలిక సదుపాయాలు మంచినీటి ఎద్దడిని అరికట్టాలి.
కల్పించాలి. కల్పించాలి.
మంచినీటి మంచినీటి ఎద్దడిని మంచినీటి ఎద్దడిని మంచినీటి ఎద్దడిని తక్షణం పైపు లైన్ ఏర్పాటు చేయాలి.
అరికట్టాలి. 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 అరికట్టాలి.
తక్షణం తక్షణం పైపు లైన్లని తక్షణం పైపు లైన్లని తక్షణం పైపు లైన్ని తక్షణం మంచినీటి వసతిని కరిపల్లి కల్పించాలి.
ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేయాలి. అరికట్టాలి. కల్పించాలి. మంచి నీళ్లు మాకు వారానికి ఒకసారి వచ్చేది ఫస్ట్, ఇప్పుడు పది రోజులకు ఒకసారి వస్తుంది. ఏందా నీళ్లు సరిపోవట్లేదు, మాకు ఉప్పు నీళ్లు కూడా లేవు సరిగ్గా, అన్నిటికీ ఇవే వాడుకోవడానికి అని ఫోన్లు చేస్తుంటే రెండు ట్యాంకర్లతో కాలనీ మొత్తం సరిపెడుతున్నాం మేము. మీకు పది రోజులకైనా వస్తుంది, పదిహేను రోజులకు రాని వాళ్ళు కూడా ఉన్నారు.
మా ట్యాంకీ సొంత ట్యాంకీలు పెట్టి పంపుతున్నాము.
సొంత ట్యాంకీలు పెట్టి పంపుతున్నాం నీళ్లు అంటున్నారు. పది రోజులకు ఒక్కసారి పంపించేవి మళ్ళీ పన్నెండు రోజులు కూడా అవుతున్నాయి, పదిహేను రోజులు కూడా అవుతున్నాయి నీళ్లు పంపించడానికి. అదేందని అడిగితే తగాదైనా ఆడుతున్నారు కానీ ఆడోళ్ళని కూడా చూడట్లేదు, తగాదాడుతున్నారు. మేము సొంత ట్యాంకీ పెట్టి పంపిస్తున్నాం, మీరేంది మమ్మల్ని తగాదాడేది అంటున్నారు. మరి మాకు అన్నిటికీ తాగటానికి వాడుకోవటానికి అన్నిటికీ ఆ నీళ్ళే, మాకు ఉప్పు నీళ్ళ సదుపాయం కూడా లేదు. నేలలోనే నీళ్లు లేవు మాకు ఉప్పు నీళ్లు రావడానికి. బోరు వేయించుకున్న బోరు ఐదు వందల అడుగులు వేయించుకున్న వాళ్ళకు కూడా నీళ్లు సరిగా రాలేదు ఇప్పుడు దాకా. అలాంటిది మాకు ఇలా చేస్తున్నారేందని అడుగుతుంటే తగాదాడుతున్నారు. మాకు వారానికి ఒక్కసారైనా సరిగ్గా నీళ్లు పంపిస్తే చాలు.
కలెక్టర్ గారు ఏమన్నారు?
కలెక్టర్ గారు కలెక్టర్ గారు న్యాయం చేయాలి.
న్యాయం చేయాలని చెప్తే చూద్దాం, నాలుగింటికి రండి మాట్లాడదాం, వైనం చేద్దాం అన్నారు కలెక్టర్ గారు.
బులాకు దియే కలెక్టర్ గారు.
పల్నాడు జిల్లా నర్సరావుపేటలో మరి SRKT కాలనీ అనేది ఒక ముప్పై ఏళ్ల క్రితం ఏర్పడ్డది. ఏర్పడ్డ దగ్గర నుంచి అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయంటే అక్కడ మౌలిక సదుపాయాలు లేవు. ఇప్పుడు వరకు రోడ్లు లేవు, అలానే సైడ్ డ్రైనేజీ కాలువలు లేవు. వాటి వలన విషజ్వరాలు రావడం, దోమల వల్ల పిల్లలు అనేక ఆర్థిక ఇబ్బందులు. మరి ఇంకా మెయిన్ గా ఏంటంటే అక్కడ ఇప్పుడు ఈ గ్రామాల మొత్తం విలీనం చేశాము, వార్డు పెంచామని చెప్పి వార్డు కూడా విలీనం చేశాము, ముప్పై నాలుగు వార్డులని ముప్పై ఎనిమిది వార్డులు చేశామన్నారు. కానీ చేయకపోవటం వలన అక్కడ ఎటువంటి ఇళ్ల స్థలాలకి అర్హత పొందట్లేదు. వీళ్ళు ఇళ్ల స్థలాల కోసం పెట్టుకుంటే మీరు శివారు ప్రాంతాల్లో ఉన్నారు, వార్డులు కలిసి గ్రామ ప్రాంతాలు కాదని వాళ్ళు ఇక్కడికి వస్తే మున్సిపాలిటీలో మీకు స్థలాలు లేవు, మేము ఎటువంటి కూడా మీకు ఇళ్ల స్థలాలు ఇవ్వలేము అని చెప్తున్నారు. అలానే ఇంకొకటి మెయిన్ గా ఇప్పటి వరకు కలెక్టర్ ఆయన స్థాయి అధికారులు ఇక్కడ ఉన్నారు, ఎస్పీ స్థాయి అధికారులు ఉన్నారు, పల్నాడు జిల్లా అయింది, అయినా కలెక్టర్ గారు ఇక్కడ దృష్టి పెట్టట్లేదు, వెళ్ళి అక్కడ చూడట్లేదు. స్థానిక ఎమ్మెల్యే గారు అనేక సార్లు స్పందనకు వచ్చారు. ఆయన మరి ఆయన అక్కడ ఉన్న సమస్యల్ని మేజర్ గా నిన్న మొన్న వెళ్ళారు ఎమ్మెల్యే గారు, అక్కడ ఉన్న పరిస్థితిని చూశారు. మంచినీళ్ళ వసతుల్ని కల్పించలేని ఎమ్మెల్యే గారు, ఆయన మాట వినని అధికారులు, కమిషనర్ గారు ఏం చేస్తున్నారు, మరి ఇక్కడ మండల ఆఫీసులో ఏం చేస్తున్నారు? మేము ఒకటే కోరుకుంటున్నాం, ఇప్పుడు కూడా ప్రజలు మొత్తం ఇట్లా రోడ్ల మీద రావటం వాళ్ళకి ఆనందంగా ఉందేమో, కానీ ఈ రోజు పేద ప్రజలు ఈ స్థాయిలో ఇక్కడికి వచ్చి చూస్తున్నారు. ఇదంతా చూస్తే వందల మంది పేద ప్రజలు కలెక్టర్ ఆఫీస్కి వచ్చి వాళ్ళ బాధలు చెప్పుకుంటే కలెక్టర్ గారు కూడా చేతులు ఎత్తేస్తున్నారు. దయచేసి కలెక్టర్ గారు ఇలాంటి వాళ్ళని రోడ్ల మీద రానివ్వకండి. ఏ రోజుకోరు ఆ రోజు వాళ్ళు ఒక రెండు వందల కూలీ తెచ్చుకునే వాళ్ళు. దయచేసి SRKT కాలనీ సమస్యలను వెంబడి తక్షణమే మరి పరిష్కరించాలని మేము ఎంఐఎం పార్టీగా ప్రజా సంఘాలుగా కోరుతున్నాం.